మారిద్దండి దేవుడు తలుచుకుంటే? ఏమండి, నెలలు సంవత్సరాలు పడుతుందా? ఒక డే చాలు జనాలు నెత్తి కొట్టుకోవడానికి. మోషే ఎంటర్ అయ్యాడు, అప్పటి వరకు ఐగుప్తు చూడని అనుభవాలన్నీ చూసింది. చూ చూడలే? ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట అంటే రోజుల వ్యవధిలోనే కోటింగు. కందిరీగలు వచ్చినాయి, మిడతలు వచ్చినాయి, ఇది ఏమంటే ఈగలు వచ్చినాయి, కప్పలు వచ్చినాయి, అగ్ని వడగండ్లు కురిసినాయి, చిక్కటి చీకటి గమ్మింది, తెగుళ్ళు, గడ్డలు. ఐగుప్తు ఓ ఓ ఓ ఓ అనిపించాడు నాడు. రేపు భవిష్యత్తులో ప్రపంచమే వేసిద్ది కేక. ఎందుకంటే ఐగుప్తు దేవుని చేతిలో ఎలాగుందో యావత్ ప్రపంచము ఆయన చేతిలో అలాగే ఉంది. కాబట్టి నేను చెప్తున్న తక్కువ అంచనా వేయొద్దు. స్టార్టింగ్లో ఆదాము లోకనాథుడైతే లోకమునకు భర్తగా ఉంటే, తర్వాత సాతాను వశపరుచుకొని వాడు భర్త అయితే, వాడి సంబంధులు కొంతమందిని కొన్ని ఏరియాలకు భర్తలుగా నియమిస్తే, భవిష్యత్తులో యేసురాజు రారాజు దిగి వచ్చి మొత్తాన్ని కలిపి తన్ని పాతాళానికి నెట్టి అగ్నికి నెట్టి ఆయన కూర్చుంటాడు సింహాసనం మీద.